ఏడో నెల సూడితో ఉంది ఇది ప్రజెంట్ అయితే.
8 not సూడితో ఉంది.
ఇక్కడ చెక్ చేసుకోవచ్చా సార్? డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారా?
ఇక్కడ చెక్ చేసి డాక్టర్స్ అవైలబుల్ ఉంటారండి.
ఉంటారా? ఓకే. అన్ని కూడా ప్రజెంట్ అయితే 9 బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి. అట్లాగే సూడి ఉన్నాయి, అందులో పాడి కూడా ఉన్నాయి.
ఇటు కూడా వెళ్తాయి. ఇప్పుడు జాఫ్రీ ఉంది, ఈ 7+ ఇస్తుంది పర్ టైం.
ఓకే
మేము ఇంకా ఎక్కువ ఇస్తుంది, మేము 7+ చెప్తాం. దానికి రింగ్ ఉండగానే murra అనుకుంటున్నారు, షేప్ ఉండగానే murra అనుకుంటున్నారు, అలా ఉండదు.
ఓకే.
ఎక్కడి నుంచి రావాలో దాన్ని బ్రీడ్ చూసే మేము తీసుకొస్తాం.
సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
సార్ ఇది థర్డ్ లాక్టేషన్ సార్. ఇది మంచి haryana murra.
మూడో ఈతలో ఉందా?
ఇది దీని దగ్గర 5-5 ఉన్నాయి సార్, ఎక్కువ ఉన్నాయి ఇంకా.
ఓకే. పాల కెపాసిటీ ఎంత?
మేము ఓన్లీ 5-5 చెప్తున్నాము.
ఎక్కువ ఉన్నాయి. ఓకే.
నువ్వు లక్షలు లక్షలు పెట్టి గేదెను కొనేటప్పుడు ఆ చిన్న మార్కెటింగ్ దగ్గర ఓడిపోదండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆ రూట్ల దగ్గర ఉన్నాము. ఒకసారి అయితే ఫామ్ అడ్రస్ అయితే ఒకసారి అయితే రైతును అడుగుదాం. సార్ నమస్తే సార్, ఒక్కసారి మీ పేరు, మన ఫామ్ లొకేషన్ చెప్పరా?
నమస్తే అండి, నా పేరు సందీప్ అండి. ఇది Arutla village, Manchal mandal, Rangareddy district.
Rangareddy district. Okay
ఇంకో murra ప్రెగ్నెంట్ కూడా ఉన్నాయి, plus local buffaloes కూడా ఉన్నాయి.
okay
కానీ ఎక్కువ మేము only Murrah and pregnant buffaloes ఎక్కువ సేల్ చేస్తాం.
okay
రీసెంట్గా పచ్చి కూడా వచ్చాయి, అన్ని 5-5 లీటర్స్ కెపాసిటీతో ఉన్నాయి రెడీగా.
okay okay
సూడి ఒక రెడీ టు డెలివర్ జాఫ్రీ ఉంది, అదొక 10-15 డేస్లో వస్తుంది.
okay
ఇంకొక 6 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా ప్రెగ్నెంట్స్ కూడా చాలా వచ్చే ఉన్నాయి.
ఓకే. ఒక్కసారి ఇప్పుడు మన డీటెయిల్స్ ఒకసారి buffalo చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఉన్నామండి. ఆ రూట్ల దగ్గర ఫామ్లో ఉన్నాం. ప్రజెంట్ అయితే వీళ్ళ దగ్గర బఫెలోస్ పచ్చి ఉన్నాయి, అట్లాగే ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది జాఫరాబాద్కి సంబంధించింది, థర్డ్ లాక్టేషన్లో ఉందా సార్?
ఇది జాఫ్రీ అండి, ఇది థర్డ్ లాక్టేషన్. ఇది ఇంకొక 10 డేస్లో డెలివరీ అవుతుంది.
10 డేస్లో డెలివరీకి ఉంది. పాల కెపాసిటీ ఎంత సార్ అందాదా?
మూడో అవుతుంది. దీన్ని ఈజీగా 16 to 18 litres ఉంటుందండి. దీని Udder size చూసుకోవచ్చు మీరు,
16 to 18 litres. Okay, 16 to 18 litres milk capacity.
Udder size చూసుకోవచ్చు,
Okay,
heavy size అండి.
heavy size. ఇప్పుడు రెండో ఈతలో ఇక్కడ పిండిరా సార్? మీ ఫామ్లో పిండిరా రెండో ఈతలో మీరు?
లేదండి, 2 రోజులు ఇద్దరు మా ఫ్రెండ్ దగ్గర విన్నారు, సో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాం మేము.
అచ్చా అచ్చా, ఓకే. ఇప్పుడైతే మనకి థర్డ్ లాక్టేషన్ 10 డేస్ అయితే టైం ఉంది.
థర్డ్ లాక్టేషన్ 10 డేస్ టైం ఉందండి.
ఓకే, 10 రోజులు అయితే టైం ఉంది. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది చూసుకోవచ్చు మీరు. దీని క్వాలిటీ కానీ హైట్ కానీ సైజ్ కానీ మీరు చూసుకున్నట్లయితే 16 నుంచి 18 లీటర్ల పాల కెపాసిటీ అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. ఏది డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murra అండి, ప్యూర్ haryana murra.
ఓకే, రెండో ఈతలో ఉందా?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి. మంచి 5-5 లీటర్స్ milk ఉన్నాయి.
ఓకే
మీరు షేప్ చూసుకోవచ్చు, అడర్ చూసుకోవచ్చు.
ఓకే. ఎన్నో ఈత ఉండవు? రెండో ఈత ఉండదు, సెకండ్ లాక్టేషన్లో ఉంటుంది.
సెకండ్ లాక్టేషన్ అండి, సెకండ్ లాక్టేషన్.
ఇప్పుడు ఇది ఎన్ని నెలలు సుడుతుంది?
లేదు, ఇది పచ్చిదండి.
పచ్చిదేనా?
5-5 లీటర్స్ milk ఉన్నది దీని దగ్గర రెడీగా ఉంది.
milk ఉన్నాయి. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి?
ఇది 16 డేస్ అవుతుందండి.
16 డేస్ అవుతుంది.
యా, దీన్ని ఇసుక పాడ కౌన్ సా హై ఇస్కా బచ్చా బచ్చీ బచ్చా మొగది ఉందండి, మేల్ కాఫ్ ఉంది.
దూడ ఆడదా మోదా కింద? బచ్చా మొగ మేల్ కాఫ్ అయితే ఉందని చెప్తున్నారు. ఇప్పుడు 5-5 లీటర్లు పాలు తీయచ్చా? పిండుకొచ్చా రైతులు వచ్చిన వాళ్ళు?
ఇక పిండుకోవచ్చు అండి, పిండుకోవచ్చు. అంటే ఇప్పుడే రానన్నాయి, ఇప్పుడే ట్రాన్స్పోర్ట్లు వచ్చాయి కదండి.
భయ్ రొక్కో రొక్కో రొక్కో. ఓకే,
సో కొంచెం మనకి 4.5, 5 దగ్గర రెడీ ఉన్నాయి. 5 మేము 5-5 అయితే చెప్తున్నాం.
5 దగ్గర రెడీ ఉన్నాయి. ఓకే, రైతులు అయితే ఇప్పుడైతే పిండి చూసుకోవచ్చండి. 5-5 లీటర్లు అయితే పాల కెపాసిటీ కలది. మనకైతే పచ్చి గేదెలు ఉన్నాయి, అట్లాగే సూడి గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ మొత్తం కూడా సేల్కు ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం ఆ రూట్లో ఉన్నాము. రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. ఇప్పుడు ఫామ్లో అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ అట్లాగే మిల్కింగ్ బఫెలోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్ని కూడా ప్రెగ్నెంట్ కూడా ఎప్పుడు ఎనీ టైం కూడా వీళ్ళ దగ్గర అయితే రెడీగా ఉంటాయని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది.
వీళ్ళ ప్రెగ్నెంట్ ఎప్పుడు రెడీగా ఉంటాయండి.
ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా ఇక్కడ ఉన్నాయి, చూపిద్దాం, అది కూడా చూపిస్తాను. సో రేట్లు అయితే మీకు కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
జాఫరాబాద్ అయితే హెవీ మిల్కర్, హై మిల్కర్ అని చెప్తున్నారు మనకి. 16 నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చేదని కూడా చెప్పడం జరుగుతుంది. 9 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి, పాలు ఇచ్చేవి ఉన్నాయి, సూడితో ఉన్నాయి. ఇది దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
సార్ ఇది థర్డ్ లాక్టేషన్ సార్. ఇది మంచి haryana murra ఇది.
మూడో ఈతలో ఉందా? ఓకే, పాల కెపాసిటీ ఎంత?
దీని దగ్గర 5-5 ఉన్నాయి సార్, ఎక్కువ ఉన్నాయి ఇంకా, మేము ఓన్లీ 5-5 చెప్తున్నాము.
ఎక్కువ ఉన్నాయి. ఓకే ఓకే, 5-5 అయితే ఇక్కడ పాలు తీసుకోవచ్చు మనకి.
ఇక్కడ తీసుకోవచ్చు.
ఇప్పుడు డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది కూడా 17-18 days sir, 18 days, just 3 days అయిన ట్రాన్స్పోర్ట్లో వచ్చి.
17-18 days అవుతుంది. Actual milk capacity sir 13-14 వరకు వస్తుంది.
ఇది ఈజీగా 13-14 దాకా వస్తుంది సార్, ఇది ఈజీగా వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు. వీళ్ళు మన ఇక్కడైతే ఓన్లీ 5-5 లీటర్లే పాలు చెప్తున్నారు రైతులు అయితే. ఇక్కడ పిండి చూసుకోవచ్చు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే 13-14 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. ఈ గేదెలు ఒకసారి డీటెయిల్స్ చెప్పండి సార్.
ఇది సెకండ్ లాక్టేషన్ murra సార్. ఇది మంచి యంగ్ ఉంది, మీరు రింగ్ కూడా చూసుకోవచ్చు.
రెండో ఈతలో ఉందా? ఓకే, అవును.
దీని క్వాలిటీ స్ట్రక్చర్ కూడా చూడండి, ప్లస్ అడర్ క్వాలిటీ కూడా.
ఓకే, పాల 5-5.
దీని దగ్గర 5-5 సార్, మేము ఏదైనా 5-5 చెప్తాము.
ఓకే, ఏదైనా కూడా 5-5 చెప్తున్నారు. కాకపోతే యాక్చువల్ milk కెపాసిటీ 14 ఉంటుందా సార్? ఇది
40 ఇది 12 దాకా ఉంటుంది సార్, 12 దాకా ఉంటుంది.
12 దాకా ఉంటుంది. ఓకే, 12 అని చెప్తున్నారు. ఇక్కడ మనకైతే రైతులు అయితే 5-5 లీటర్లు అయితే ఇక్కడ పాలు చూసుకోవచ్చు. రెండు సార్లు కాదు 3 సార్లు కూడా పాలు చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. అన్ని కూడా ప్రజెంట్ అయితే 9 బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి. అట్లాగే సూడి ఉన్నాయి, అందులో పాడి కూడా ఉన్నాయి. చూసుకోండి క్వాలిటీ. దీని కింద దూడ ఉందా సార్?
దీని కింద ఉందండి,
దూడ ఇప్పుడు పచ్చి గేదెల కింద అన్నిటికీ దూడ ఉంది.
అన్ని దూడలు ఉన్నాయి.
ఓకే, పచ్చి గేదెలు మొత్తం కూడా దూడలు ఉన్నాయండి, ఇబ్బంది ఏం లేదు మీకు. ఇక్కడైతే రైతులు పాలు పిండుకొని చూసుకున్న తర్వాత తీసుకోవచ్చు. రేట్లు అయితే టైటిల్లో నెంబర్ ఉందండి. నేరుగా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ డిఫరెన్స్ ఉంది కాబట్టి మీరైతే నేరుగా టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. రేటు ఫిక్స్ ఏముండో మాట్లాడుకోవచ్చు. సార్ ఇది కూడా డెలివరీ అంతే అవుతుందా? సేమ్ అంతే 16 డేస్.
ఇది సేమ్ 16 డేస్, మొన్నే 2 డేస్ అయింది లోడ్ వచ్చి.
ఓకే, 2 డేస్ అవుతుంది. మనకి haryana నుంచి వచ్చాయా లోడు?
haryana
ఓకే, haryana నుంచి అయితే లోడ్ దిగిందని చెప్తున్నారు మనకి. మొత్తం కూడా సూడి గేదెలు పాడి గేదెలు రెండు కూడా అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ మనం ఆ రూట్ల దగ్గర ఉన్నాం, రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్కి డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ప్రెగ్నెంట్ ఇది.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. మొత్తం అయితే 9 బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయి, మీరు చూసుకోండి. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది 7 months pregnant అండి.
7 months pregnant.
మంచి haryana murra ఇది.
ఓకే, పాల కెపాసిటీ ఎంత ఉంటుంది సార్ అందాదా?
మీకు ఈజీగా 12+ ఉంటుందండి, 12+ ఉంటుంది.
12+ ఉంటుంది. ఓకే ఓకే, 7 నెల సూడితో ఉంది ఇది present అయితే.
దీన్ని మీరు షేప్ చూసుకోవచ్చు, యానిమల్ లెంత్ కూడా చూడవచ్చు. 8 months ఉంది.
ఇక్కడ చెక్ చేసుకోవచ్చా సార్? డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారా?
ఇక్కడ చెక్ చేసి డాక్టర్స్ అవైలబుల్ ఉంటారండి,
ఉంటారా? ఓకే, ఉంటారు. కావాలంటే తెచ్చుకోవచ్చా సార్? రైతులు తెచ్చుకోవచ్చు.
మీరు డాక్టర్ కూడా తెచ్చుకోవచ్చు.
ఓకే, ప్రజెంట్ అయితే మనకి 7 నెలల సూడితో ఉందండి. పాల కెపాసిటీ అయితే 12 లీటర్లు అని చెప్తున్నారు. ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాది ఇది?
ఈ థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. ఇప్పుడు ఇంతే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
థర్డ్ లాక్టేషన్లో ఉంది. ప్రెగ్నెంట్ బఫ్
మా దగ్గర ఏ ప్రెగ్నెంట్ యానిమల్స్ దొరికినా ఇదే కండిషన్లో ఉంటాయండి.
ఇట్లనే ఉంటాయి,
ఎవ్రీ ఇయర్ లాంగ్ మా దగ్గర ప్రెగ్నెంట్ యానిమల్స్ అయితే రెడీగా ఉంటాయి.
రెడీగా ఉంటాయి. ఓకే, పచ్చి కూడా వస్తాయి.
ఇప్పటి నుంచి కూడా పచ్చిగా వస్తాయి.
ఓకే
అకార్డింగ్ టు మేము దాన్ని చూసి లోడ్ తీసుకుంటాం.
ఓకే,
బన్నీ అండ్ murra అయితే అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది మా దగ్గర.
ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇదైతే మనకి ప్రెగ్నెంట్ buffalo అండి, చూసుకోండి. పాల కెపాసిటీ అయితే 12 లీటర్లు. ప్రజెంట్ అయితే 7th month ప్రెగ్నెంట్తో ఉంది. ఇక్కడ కావాలనుకుంటే డాక్టర్ చెకప్ కూడా చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. మొత్తం ప్రెగ్నెంట్ ఉన్నాయి, అట్లాగే పచ్చి గేదెలు కూడా ఉన్నాయండి. మీకు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు.
సార్ ఒకసారి మీరు వాడే దానాన్ని ఒకసారి చూపిస్తారా?
మేము ఏ పచ్చి యానిమల్కైనా 3-3.5 kilos per time దానా ఇస్తామండి.
ఓకే
కంది చున్ని, పత్తి చెక్క అండ్ గోధుమ పొట్టు. సో దాన్ని మార్నింగ్ అయితే మార్నింగ్ నానేసుకుంటే ఈవినింగ్ వరకు వస్తుంది, అండ్ ఈవినింగ్ పెడితే మార్నింగ్ వస్తుంది. సో దాంట్లో కాల్షియం కూడా మేము పెడతాము. ఎందుకంటే యానిమల్ హెల్తింగ్ ఉండాలంటే, మిల్చింగ్కి రావాలంటే కంపల్సరీ కాల్షియం అవసరము. అకార్డింగ్ టు కంపెనీ మేము వాడతాం. మీరు ఒకసారి దానా కూడా చూసుకోవచ్చు.
ఓకే ఓకే.
పత్తి దీంట్లో 3 టైప్స్ ఉన్నాయండి.
దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి సార్? 3 రకాల? ఓకే ఓకే
కంది ఉంది, పత్తి ఉంది, ప్లస్ గోధుమ పొట్టు కూడా నానేసి పెడతాము.
ఓకే.
ఒక్కొక్క యానిమల్కి 3-3.5 kilos per time ఇస్తాము.
Per time
ఎందుకంటే మిల్కింగ్ యానిమల్స్కి, ప్రెగ్నెంట్ యానిమల్స్కి అయితే జస్ట్ ఒక 1-1.5 కిలో ఏది కండిషన్ తగ్గకుండా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు. ఓకే
ఎందుకంటే దాని మిల్కింగ్ లైన్ అనేది డ్యామేజ్ కాదు ఎప్పటికీ.
ఓకే. అంటే ఇప్పుడు సూడిదానికి ఎంత ఇస్తారు సార్ మామూలుగా రోజుకు వచ్చి?
మామూలుగా 1-1.5 కిలో ఇస్తాము.
1.5 ఇచ్చేస్తారు.
1 కిలో కూడా ఇచ్చుకోవచ్చు అకార్డింగ్ టు, కానీ మొత్తం ఇవ్వకుండా ఉండొద్దు.
ఓకే,
ఎందుకంటే డెలివరీ అయ్యే టైంకి మంచి దూడ కూడా మంచిగా వస్తుంది, హెల్తీగా ఉంటుంది, మిల్కింగ్ కూడా మంచి లైన్లోకి వస్తుంది.
హెల్దీగా ఉంటుంది కాబట్టి. ఓకే. ఇప్పుడు పాలు ఇచ్చేదానికైతే 3 to 3.5 per time వచ్చి ఎక్కువగా ఇస్తారు.
3.5 kilo compulsory ఇస్తామండి. ఇంకా హెవీ మిల్కర్స్ అయితే మేము ఎక్కువ కూడా ఇస్తాము, కానీ 3-3.5 కిలో కంపల్సరీ.
ఓకే, కంపల్సరీ ఇస్తారు. ఓకే
ఏ గేదైనా తీసుకెళ్ళినాక ఒక 10-15 డేస్ సెట్ అవ్వడానికి పడుతుందండి. ఈనాక కూడా 1 month 15 days to 1 month తర్వాతే దాని మిల్కింగ్ లైన్ అనేది వస్తుంది.
ఓకే
ఎందుకంటే మనకు ప్లేస్ మారుతుంది, వాటర్ మారుతాయి, ఫుడ్ మారుతుంది, పర్సన్స్ మారుతారు.
ఓకే
సేమ్ మనలాగే యానిమల్స్ కూడా ఉంటాయండి. ప్లేస్కి సెట్ అవ్వవు కొన్ని, దాన్ని తొందరపడి గాబరపడి పాలు ఇవ్వట్లేదని ఎవ్వరు అనుకోకూడదు.
Okay,
According to place and time ఇస్తాయి.
ఇస్తాయి.
కానీ మనం ప్రతి రైతు కూడా ఫీవర్ ఎలా ఉంది, కాల్షియం ఎలా ఉంది, ఎప్పుడప్పుడు డాక్టర్ చెకప్ చేసుకోవాలి. వాళ్ళు మేయలేదు అంటే ఫీవర్ ఎందుకు ఉంది, ఫీవర్ చెక్ చేయించుకోవాలి.
ఓకే.
వాళ్ళ కేపబిలిటీ చెక్ చేసుకొని ఉండాలి. ఎప్పుడు
సార్ మీరు ఎన్ని రోజుల నుంచి ఫామ్ నడిపిస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి?
మేము 5-6 ఇయర్స్ అయిందండి, ఎక్కువ దగ్గర దగ్గర 7-8 ఇయర్స్ అయిపోయింది ట్రేడింగ్.
ఓకే,
మేము అంటే మా మంచి మంచి యానిమల్స్ మా దగ్గర రైతులు లాస్ట్ 5 ఇయర్స్ నుంచి తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్తున్నారు. ఓకే. ఇప్పుడు పాలిచ్చే ఉంటాయి, అట్లాగే ప్రెగ్నెంట్ ఉంటాయి ఎనీ టైం కూడా.
ప్రెగ్నెంట్ ఉంటాయండి, ఎనీ టైం ఉంటాయి sir.
Okay, 5 litres per time.
Minimum 5 litres sir ఇక్కడ. Minimum starting 4.5 5 litres per time starting.
Okay
ఆ పైనకి వెళ్తుంది, ఆ పైన 6 లీటర్స్ వెళ్ళొచ్చు, 7 వెళ్ళొచ్చు, 8 కూడా వెళ్తాయి. ఇప్పుడు జాఫ్రీ ఉంది, ఈ 7 ప్లస్ ఇస్తుంది పర్ టైం.
ఓకే
మేము ఇంకెక్కువ ఇస్తుంది, మేము 7 ప్లస్ చెప్తాం. అట్లా
ఓకే. మన దగ్గర నుంచి అయితే ఇప్పుడు పర్ టైం 5 నుంచి 6, 7 లీటర్ల 8 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయి.
ఇచ్చేవి కూడా ఉంటాయి
ప్రెగ్నెంట్ విషయానికి వస్తే ఎన్ని నెలల నుంచి ఎన్ని నెలల వరకు ఉంటాయి?
సార్. ఇక్కడ ప్రెగ్నెంట్ 3 మంత్స్ దగ్గర నుంచి 9 మంత్స్ ప్రెగ్నెంట్ యానిమల్స్ కూడా దొరుకుతాయి. ఇంకా 10 డేస్ డెలివరీ అయ్యే కూడా దొరుకుతాయి.
ఓకే, దొరుకుతాయి. ఓకే, కాకపోతే 3 మంత్స్ నుంచి కూడా ఉంటాయి మీ దగ్గర
ఉంటాయి. 3 మంత్స్ నుంచి ఉంటాయి. 3 months plus milking animals కూడా ఉంటాయి,
మిల్కింగ్. ఓకే, 3 మంత్స్తో ఉండి పాలిచ్చేవి కూడా ఉంటాయి. ప్రెగ్నెంట్తో ఉండి పాలిచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయి.
అవైలబుల్ ఉంటాయి.
ఎలాంటి బ్రీడ్ ఉంటాయి మనకి? బన్నీ ఉంటాయా, murra ఉంటాయా, జాఫ్రా ఉంటాయా?
మా దగ్గర మ్యాక్సిమం బన్నీ అండ్ ముర్రానే దొరుకుతాయండి.
ఓకే
అవుట్ ఆఫ్ తీసుకురాము, ఎందుకంటే మేము రైతులకు అలవాటు చేస్తున్నాం మా సరౌండింగ్స్లో.
ఓకే
అంటే ఇక్కడ అందరు రైతులు మంచిగా పడతారు, కానీ ఏంటంటే రైతు ఇక్కడ లాస్ అవుతున్న స్ట్రాటజీని మేము చూసాము. వాళ్ళు కూడా ఇదే రేట్లో పెట్టి లోకల్ బఫెలోస్ కొంటున్నారు.
ఓకే
దానికి రింగ్ ఉండగానే murra అనుకుంటున్నారు, షేప్ ఉండగానే murra అనుకుంటున్నారు. అలా ఉండదు.
ఓకే
ఎక్కడి నుంచి రావాలో దాన్ని బ్రీడ్ చూసే మేము తీసుకొస్తాం.
ఓకే.
murra అంటే కనీసం 7-8 మంత్స్ అనేది మిల్కింగ్ ఇస్తుంది కట్టినాక కూడా.
అవును.
లోకల్ బర్రెలు ఒకసారి కట్టాక ఇంకా 3-4 మంత్స్లోనే అవి పాలు తగ్గించేసి దానివల్ల రైతు లాస్ అవుతాడు, దాని సగం రేట్ కమ్ముకోవాల్సి వస్తుంది.
బంద్ అవుతుంటాయి. ఓకే ఓకే సార్, ఇప్పుడు పచ్చి గేదెలు కంటిన్యూషన్గా మనకి ఎన్ని మంత్స్ పాలిస్తాయి పచ్చి గేదెలు?
పచ్చి గేదెలు కంపల్సరీ 7 to 8 months అండి. మేము ఫీడింగ్ ప్రకారం మీరు 3 మంత్స్ దగ్గర 3 మంత్స్ నుంచి 4th month లోపల మీరు సూడి కట్టించారనుకోండి, ఆ పైన మీకు ఈజీగా 4-5 మంత్స్ అయితే మిల్కింగ్ ఇచ్చేస్తాయి. మంచి మంచి మనం ఫీడింగ్ ఇచ్చుకొని మంచి ఫుడ్ ఇవ్వగలిగాం అనుకోండి. 3 ఒకటే అండి, రైతు అనేటోడు మనం బయట రైతు అనే అతను బయట కట్టేసుకొని రోజు మొత్తం బయట మేపొద్దండి.
ఓకే.
పొద్దున్న ఇప్పుడు ఏంటంటే రైతులు తీసుకెళ్ళి రోజంతా ఇలా ఎండలో బయట మేపుతారు. పొద్దున్న 6కి కట్టేసుకోవాలి, 11 వరకు లోపల తీసుకొచ్చి వాటర్ తాపి అది కూడా డైజెషన్ ప్రాసెస్ అవుతుంది, నెమరేస్తుంది, దానివల్ల మిల్కింగ్ లైన్ వస్తుంది.
ఓకే ఓకే.
మిల్కింగ్ అనేవి మంచి milk ఇస్తాయి. డే అంతా ఉండి నా గేదె తిన్నది, నా గేదె ఇంత లావు ఉందంటే అది కాదండి, దాని milk లైన్ దాని milk లైనే.
కాదు. చెప్పు.
మేము బిజినెస్ చేస్తామండి. మాకేంటంటే మా ఓన్ డైరీ ఫస్ట్ మా ఇంట్లో పిల్లల కోసం మేము స్టార్ట్ చేసాము, మాకు ఈ జనరేషనల్ నుంచి వస్తుంది.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటంటే ఇంకొంచెం మిల్కింగ్ లైన్ తేవాలి, ఇక్కడ అసలు రైతులకు అలవాటు కావాలి అని మా బిజినెస్ని పక్కన పెట్టి మేము డైరీలోకి వచ్చాము.
ఓకే.
డైరీ లాస్ అయితే కాదండి, ఖచ్చితంగా సక్సెసే. కానీ టైం టు టైం మెయింటైన్ చేసుకోవాలి. ఎన్ని యానిమల్స్ ఎప్పుడు తీసుకుంటున్నాము, దాని ఫీడ్ ఏంది, దానికి ఒక రేట్ ముందు పెట్టుకోవాలి, పెట్టుకొని స్టార్ట్ చేసుకోవాలి.
ఇక్కడ పాల రేట్ ఎంత ఉందని ఇక్కడ మన లోకల్లో?
ఇక్కడ మీకు సొసైటీకి పోసుకుంటే ఏం రాదండి. సొసైటీ వాళ్ళు మీకు పాల వాళ్ళు వచ్చేసి 54, 55 అట్లా ఇస్తారు.
ఓకే.
ఇక్కడ నుంచి హార్డ్లీ ఏ రైతు అయినా తను ఒక చిన్న చిన్న యూత్ని పట్టుకోవాలి, వాళ్ళతో ఓన్ బూత్లు పెట్టించుకోవాలి, పెట్టించుకొని రన్ చేసుకోవాలి.
ఓకే, అట్లా ఉంటే మనకి వర్కౌట్ అవుతుంది.
వర్కౌట్ అవుతుందండి. ఈ డైరీ ఎప్పుడు లాస్ కాదండి, ఎందుకంటే సిటీలో ప్యూర్ milk కోసం చాలామంది చాలా రకాలుగా ఎత్తుకుతుంటారు.
అవును.
వాళ్ళు అసలు చిన్న చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్ యంగ్ milk అంటే ఫ్రెష్ milk కోసం చాలా స్ట్రైవ్ చేస్తుంటారు. ఆ పాయింట్ని ప్రతి రైతు పట్టుకోవాలి. నువ్వు లక్షలు లక్షలు పెట్టి గేదెను కొనేటప్పుడు ఆ చిన్న మార్కెటింగ్ దగ్గర ఓడిపోదండి.
ఓకే. అంటే మార్కెటింగ్ ఎలా చేసుకుంటే, అంటే బూతులు పెట్టుకుంటే బెటర్ అంటారా?
బూతులు పెట్టుకోవాలండి, బూతులు పెట్టుకోవాలి.
బూతులు.
లేదా మీ ఊర్లో యంగ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళకు ఒక ఇద్దరు ముగ్గురు కలిపి మీరు ఒక పోసేస్తే వాళ్ళు సిటీలో ఇచ్చుకుంటారు. చిన్న చిన్న బ్రాండ్లు క్రియేట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న బూతులు పెట్టుకోవచ్చు.
ఓకే.
బూతులు పెట్టుకుంటే వస్తుంది,
ఓకే. అందరు కలిసి ఒక దగ్గర జమ చేసి మళ్ళీ ఆడ నుంచి మనం సపరేట్గా సిటీకి సప్లై చేసుకుంటే బాగుంటుంది అని.
చేసుకోవచ్చు అండి, చేసుకోవచ్చు. దాంట్లో లాభం ఉంటుందండి, లాస్ అయితే ఉండదు. మీరు ఒక 80-85 అమ్ముకున్నా కూడా ఒక on and average 8 to 10 litres పెట్టుకోండి.
ఓకే.
డైలీ 800 పెట్టుకున్నా మీరు 200 ఫీడ్కి తీసేసి 200 మిగతా ఖర్చులకు తీసేసుకున్న రైతుకు వస్తుందండి. అలానే పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటే వర్కౌట్ అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మన డైరీ ఫామ్లో ప్రజెంట్ మనకి మొత్తం 9 బఫెలోస్ ఉన్నాయి.
అవునండి,
ఓకే. అంటే మనకి రేట్ అయితే మీరు ఫోన్లో డైరెక్ట్ కాంటాక్ట్ కానీ మాట్లాడతారు.
అవునండి, అవును.
ఒకసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ చెప్పరా?
9014137216.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే మీరు అన్ని డీటెయిల్స్ అయితే చెప్తారు, లొకేషన్ కూడా పంపిస్తారు.
లొకేషన్ కూడా చెప్తాను, ఎనీ టైంలో ఉంటాను. ఇతను మా వెటర్నరీ డాక్టర్ అండి, మీకు ఎనీ టైం ఇక్కడ అవైలబుల్లో ఉంటాడు. ఇతను వచ్చేసి అవైలబుల్ ఉంటాడు, మీకు రాత్రి అవైలబుల్ ఉంటాడు.
ఓకే, అంటే మీ దగ్గర డాక్టర్ కూడా అవైలబుల్ ఉన్నారు.
మా దగ్గర గేదెలు కొంటే మాకు 100% మా సజెషన్స్ ఉంటాయి, ఎప్పుడు ఎలా ఏం చేసుకోవాలని.
ఓకే.
మీకు ఒకటి ప్రెగ్నెంట్ యానిమల్స్ తీసుకోవాలనుకుంటే మీ డాక్టర్ అని తెచ్చుకోవచ్చు, లేదా మా డాక్టర్ వచ్చి చెక్ చేసి మీకు చెప్తాడు. ఏ టైంలోనైనా చెక్ చేస్తాడు.
ఓకే. ఓకే.
మేము దిగేట
ఇప్పుడు పచ్చి గేదెలు తీసుకున్నా కూడా మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా డాక్టర్
ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్తారు, సజెషన్స్ కూడా ఇస్తారండి.
ఇచ్చేస్తారు,
ఎంత కాల్షియం ఇవ్వాలి, ఏంటి దాని ఫీవర్ ఎలా చెక్ చేసుకోవాలి, యానిమల్ మేయట్లేదంటే కాల్ చేసి తను సజెషన్స్ ఇస్తారండి.
సజెషన్ ఇస్తారు.
యా, మేము ఈ క్యాల్షికోర్ అనేది వాడుతున్నామండి.
ఓకే, ఇప్పుడు మన గేదెలకు వచ్చేసి ఓకే
మన గేదెకు వచ్చేసి ఇది చూడొచ్చు, ఇది క్యాల్షికోర్ అని మేము బ్రాండ్ వాడతామండి.
ఓకే
యానిమల్ ఇమీడియట్ రియాక్షన్ ఉంటుందండి దీంతో. మీకు విత్ ఇన్ ఒక 1 అవర్లో మీకు తెలిసిపోతుంది.
ఓకే
ఇదేమో మనం రోజు 100 ml per animal ఇస్తామండి. ఇది యానిమల్ ఎప్పుడు డౌన్ ఉన్నప్పుడు లేదా ఇప్పుడే మనం వెహికల్ నుంచి దిగినప్పుడు ఇది ఒక పర్ బాటిల్ తాగిపిచ్చేస్తాం.
ఎక్కించి తాపించేయాలి. అక్కడ లోడ్ ఎక్కించేటప్పుడు కూడా తాపించేయాలి, లోడ్ ఎక్కి తాపిస్తారు.
లోడ్ ఎక్కినప్పుడు తాగిపిస్తాం, వాళ్ళు తాగిపిస్తారు. ఎంతైనా మనం జర్నీలో వచ్చినప్పుడు యానిమల్ ఒక్కొక్కసారి వర్షానికి వస్తుంది, ఎండకు వస్తుంది, ట్రావెలింగ్లో భయపడతాయండి.
అవును.
అప్పుడు మేము క్యాల్సికోర్ అనేది మేము మా ఓన్ బ్రాండ్ ఇది మేము తీసి తాగిపిస్తాం.
ఓకే ఓకే, రాగానే 100 ml అయితే వేస్తారు,
యా, మీరు ఇక్కడికి తీసుకునే రైతులు ఇక్కడ కూడా ఇది కూడా మేము సప్లై ఉంటుంది,
సప్లై ఉంటుంది. ఓకే, ఇది కూడా మీరు కావాలంటే ఇస్తారు రైతులకు.
ఇస్తారు, రైతులకు ఇస్తాం.
Okay
mineral mixture ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ప్లస్ ఇలా స్పీడ్ సప్లిమెంట్స్ కూడా ఉంటాయి.
okay okay sir, thank you very much sir.
Yeah, thank you అండి, thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.